హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Naa Anubhavalu nine. ముందుగా అందరికీ Ugadi శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరికీ అంతా మంచే జరగాలని కోరుకుంటున్నాను. ఈరోజు మేము బాబావారి గుడిలో సచ్చరిత పారాయణ ఉంది అంటే Ugadi రోజు ఆ గుడికి వెళ్ళాము. ఇదిగోండి గుడిని ఇలా అరటి చెట్లు, అరటి గెలలున్న అరటి చెట్లతో చక్కగా అలంకరించారు, మామిడి తోరణాలతో. గుడి ఈ గుడి కట్టి చాలా సంవత్సరాలు అయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా దీన్ని రెనోవేషన్ చేస్తున్నారు. దుని అది అంతా కూడా, గుడి కూడా అంతా కొత్తగా మళ్ళీ రిపేర్లు చేస్తున్నారు. ఇంకా పూర్తిగా అవ్వలేదు. ఇదిగోండి ఆ పక్కన సాయిబాబా సచ్చరిత పారాయణ జరుగుతుంది. ఉదయం ఐదు గంటలకే మొదలుపెట్టారు. అది పారాయణ చేస్తూ ఉన్నారు. ముందుగా బాబా వారిని చూసి ఆ పారాయణ దగ్గరికి వెళ్దాము. ఇదిగోండి లోపల బాబావారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. The main road మీద వెళ్తున్నా చక్కగా కనిపిస్తారనమాట. బాబావారి ముఖానికి అలా లైట్ పడేటట్టు పెడతారు. మనం రోడ్డు మీద వెళ్తున్నా కానీ చక్కగా కనిపిస్తారు. చూడండి లోపలంతా ఈ గుడి రిపేర్లు జరుగుతున్నాయి కదా, ఏసీ పెట్టడం కోసమని ఆ సీలింగ్కి బ్లోయర్లు అవి పెడుతున్నారు. అక్కడ అమ్మవారిని పెట్టుంచారు. అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో, ఆ జడ అలంకరణ. వచ్చిన వాళ్ళందరూ అమ్మవారిని కూడా దర్శించుకొని బాబాని, బాబా సమాధి, బాబాని దర్శించుకుంటున్నారు. ఇక్కడ పల్లకి కూడా పెట్టుంచారనమాట. బాబావారి సమాధి చూడండి, అదిగో సమాధికి నమస్కారం చేసుకుంటున్నారు. బాబాని సమాధిని దర్శించుకొని పారాయణ దగ్గరికి వెళ్ళి కూర్చొని పారాయణ చేస్తున్నారు. ఇదిగో పల్లకీలో బాబావారి ఫోటోలు పెట్టారు. సాయంత్రం అది పల్లకీ సేవ ఉంటుంది అనుకుంటా. మేము పొద్దున వెళ్ళాం పదకొండు పదింటికి అలా. ఇదిగోండి ఇటువైపు ఏమో భోజన కార్యక్రమానికి ఆ రోజు అన్నదానానికి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. అది వచ్చిన భక్తులు కొంతమంది ఆ సేవలో పాల్గొన్నారు, వంటకి సహాయం చేస్తున్నారు. కొన్ని వంటలు అయితే రెడీ అయిపోయినాయి. అదిగోండి తాలింపులేసి కలుపుతున్నారు. వచ్చిన వాళ్ళందరూ చాలా మంది హెల్ప్ చేస్తున్నారు అక్కడ అన్నదానానికి. ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేస్తున్నారు, ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తున్నారు. బాబా వారికి పారాయణ చేసేవాళ్ళు పారాయణ, బాబాని దర్శించుకునేవాళ్ళు, ఇలా వంటల్లో సాయం చేసేవాళ్ళు, కూర్చున్న వాళ్ళకి మజ్జిగ మంచినీళ్ళు అందించటం అలా అన్నమాట. ఎవరికి తోచింది వాళ్ళు చేస్తున్నారు. ఇది గారెలు వేయటం కోసం పిండి రుబ్బుతున్నారు ఇక్కడ.
అందరూ అన్నమాట. ఇక్కడే భోజనం కూడా ఇక్కడ పెడతారనుకుంటా. టేబుల్స్ అయ్యేసి ప్లేట్లు అవి పెట్టున్నాయి. గారెల పిండి రుబ్బుతున్నారు. ఇక్కడ అన్నీ పెట్టిన తర్వాత అప్పుడు వీడియో తీసుకోండి బాగా వస్తుందని చెప్తున్నారు. ఇదండి, ఇదిగోండి చూడండి, బయట కూడా అంతా అలా మార్బుల్ వేశారు. చాలా బాగుందన్నమాట గుడి, బాగా పెద్దగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ సచ్చరిత పారాయణ జరుగుతుంది. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అధ్యాయం చదువుతారనమాట. అలా ఆ పారాయణ కార్యక్రమం చదివేవాళ్ళు చదువుతున్నారు, వినేవాళ్ళు ఆ బుక్కులు చూస్తా ఫాలో అవుతున్నారనమాట. అందరూ చక్కగా కూర్చొని ఈ చక్కగా ఫాలో అవుతున్నారు. చాలా మంచి కార్యక్రమం అన్నమాట ఇది. సచ్చరిత అందరూ ఇంట్లో కూర్చొని చదవలేరు కదా, ఇలా అందరితో పాటు ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి కూర్చొని ఈ రకంగా అయినా చదవగలుగుతాం. ఇంట్లో ఒక్కొక్కళ్ళని చదవలేం కదా. ఇదిగోండి చూడండి, అందరూ కూర్చొని అలా వరుసగా అక్కడ కూర్చొని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అనమాట. అధ్యాయం అయిపోతే ఇంకొకళ్ళు వస్తారు. అలా ఈ పారాయణ కార్యక్రమం మొదలవుతుంది. ఇటు అక్కడ కూర్చున్న వాళ్ళకి మజ్జిగ అవి ఇస్తున్నారు.
ప్రేమయను చందనమును వారి శరీరమునకు పూసెదము కాక, దృఢ విశ్వాసమును వస్త్రముతో వారి శరీరమును కప్పెదము కాక, అష్టసాత్విక భావములనెడు ఎనిమిది తామర పుష్పములు నర్పించెదము కాక, ఏకాగ్ర చిత్తమును ఫలములు సమర్పించె ఆ భక్తి అనే మొలత్రాడును కట్టెదము కాక, మన శిరస్సును వారి బొటన వ్రేళ్ళపై ఉంచెదము కాక, సద్గురుని ఈ ప్రకారము నగలతో అలంకరించి మన సర్వస్వమును వారికి సమర్పించము గాక. అట్టి ఆనందభరితమైన పూజ చేసిన పిమ్మట ఇటులా ప్రార్థించెదము గాక. మా మనస్సును అంతర్ముఖము చేయుము, దానిని లోపలి వైపు పోవునట్లు చేయుము. నిత్యానిత్యములకు గల తారతమ్యమును తెలుసుకొను శక్తి దయచేయుము.
ఇలా ఈ పారాయణ కార్యక్రమం కంటిన్యూ అవుతుంది. అందరూ శ్రద్ధగా ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో మీరు ఈ కార్యక్రమము, ఈ గుడి ఇదంతా ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ మీరు కూడా మీ దగ్గరలో ఇలా చేసుకుంటారా, ఇలా పారాయణ కార్యక్రమంలో ఎప్పుడన్నా పాల్గొన్నారా అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది అనమాట. ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవటానికి హెల్ప్ అవుతుంది.
ఇప్పుడు పన్నెండు గంటలకి హారతి, మధ్యాహ్న హారతి టైం అయింది. బాబా వారికి నివేదన జరుగుతున్నది. అదిగోండి, ఆవిడ చక్కగా బాబాకి భోజనం తినిపించి ఇప్పుడు మంచినీళ్ళు ఇచ్చి అలా పెదాలు తుడుస్తున్నారనమాట. చూడండి, నిజంగా అది ఎంతో అదృష్టం కదా అలా పెట్టగలగటం. ఆవిడ బాబా గారు చిన్నపిల్లాడికిలాగా ఆయన తిన్నారు, అదిగో మంచినీళ్ళు తాగుతున్నారు అని అలా భావన చేసుకొని అదిగోండి మూతి తుడుస్తున్నారు. ఇలా ఈ కార్యక్రమం నివేదన కార్యక్రమం అయిన తర్వాత ఇప్పుడు హారతి మొదలవుతుంది అన్నమాట. హారతి కోసం అందరూ రెడీ అవుతున్నారు. ఆ చాంబరం వీచటానికి మగవాళ్ళందరూ పైకి వెళ్తున్నారు. తర్వాత ఈ హారతి మొదలవుతుంది. అందరూ శ్రద్ధగా హారతిని గమనించండి.
साईनाथ महाराज की जय।
నూట పది రూపాయలు ఇచ్చేవారు.
దేవుని పంచారతి उठा उठा हो बांधव वाळू हर माधव साई माधव वाळू हर माधव करुणिया स्थिरमन बाहु गंभीरा ध्यान सातारी यावद सावी सावा भक्ता विसावा आरती साई बाबा जाणुनी आनंद सस्वरूपी राहे दंग मोक्ष जनदावी निगडोळा श्रीरंग डोळा श्रीरंग आरती साई बाबा जय मनि जय बाबा दया तैसानुभाव दाविसी दयगन ऐसी तुझे ही मावा तुझे ही मावा आरती साई बाबा तुमाचे नामध्यात हरे संस्कृति व्याध आघात तव करणी मार्गादाविसी अनाद दाविसी अनाद आरती साई बाबा कलियुगी अवतार सगुण पर ब्रह्म सचर।
अवतीर्ण झाला श्री स्वामी दत्ता दिगंबर। अवतरसी तू एता धर्माचे ग्लानी नासी काला हे तो लागिसी निज भजनी रामसी नाली तो संकट दिन रजनी। जय देव जय देव दत्ता अवधूता गोसाई अवधूता जोडुनि करतव चरणी देवी तो माता। जय देव जय देव यवनात्मरूप्यय्या दर्शन पादिदे संशय सूर्या तद्वैता घालविले गोपी चंदा मादात्वाची स्वभाव करोमि यज्ञ सकलं परस्मै नारायणाय అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి కృష్ణం మాధవం గోపికా జానకీనాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
హరి ఓం శ్రీ గురుదేవ దత్త.
దత్త.
హరి ఓం. యజ్ఞేన యజ్ఞమైదంత దేవాస్థాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాకం మహిమాన్ యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశకం రాజ్య మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యా ఈశాసర్వోమస్సాకాశ రాధాత్పరాధాత్ వై సముద్రపర్యంతాయ ఏకాదః క్లేశశోకో విగితో మృదః పరివేశదారో మృతస్యావసంగృహే అభిషస్య కామప్రే విశ్వే దేవా సవాసదయంతే. శ్రీనారాయణ వాసుదేవాయ నమః. సాయినాథ మహారాజ్ కీ జై.
ఇప్పుడు హారతి అయిపోయింది. ఆ చిన్న బాబు చూడండి శంఖాన్ని ఎలా ఊతున్నాడో.
శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక
ఇప్పుడు హారతి అయిపోయి భోజన కార్యక్రమం మొదలైంది. చూడండి, అందరూ క్రమశిక్షణగా చక్కగా అలా లైన్లో నుంచొని వెళ్ళి అక్కడ బాబావారి ఫోటో పెట్టారు. భోజన అన్నప్రసాదం అక్కడ జరుగుతుంది. అలా అందరూ చక్కగా వెళ్ళి లైన్లో ఆ ప్రసాదాన్ని తీసుకొని, ఇదిగో ఈయన ఈయన గారే ఈ గుడిని మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. అందరూ పిల్లలందరికీ చక్కగా ముందు స్వీటు హాటు పెట్టి ముందు ఇది తిని చక్కగా ఇది తిని రండి అని చెప్తున్నారు. పెద్దవాళ్ళు అన్నీ పెట్టించుకొని వెళ్తున్నారు, పిల్లలందరికీ అలా పెట్టిస్తున్నారు. అని రెండు స్వీట్లు, గారె, పులిహోర, అలా మామిడికాయ తురుముడు పచ్చడి, పప్పు, ములక్కాయ గుజ్జు కూర, అరటికాయ ఫ్రై, రైసు, అలా పెళ్లి భోజనం లాగా పెడుతున్నారనమాట. చాలా బాగుంది. దేవుడి భోజనం అంటే ఎంతో రుచిగా ఉంటుంది. అది అందరూ అలా పెట్టించుకొని అది అన్నాన్ని ప్రసాదం లాగా అలా తీసుకుంటున్నారు. చక్కగా తోసుకోకుండా ఎవరికి కావాల్సినంత వాళ్ళు పెట్టించుకొని శుభ్రంగా దేవుడి ప్రసాదాన్ని చక్కగా తీసుకుంటున్నారనమాట. వేసవకాలం అయినా సరే ఎవ్వరూ కూడా ఇదవటం లేదు, చక్కగా కూర్చున్నారు. హారతి ఆ కార్యక్రమాలన్నీ చూసుకొని అదిగోండి పిల్లలు చూడండి చక్కగా కూర్చొని తింటున్నారు. అలా ఎవరికి నచ్చిన దగ్గర వాళ్ళు కూర్చొని నుంచొని అలా భోజనం చేస్తున్నారు. ఒక పక్క వైపు ఏమో సాంబారు అవి పెట్టారనమాట. ఇదిగోండి ఇక్కడ అన్నము, సాంబారు, మజ్జిగ ఒకే చోట ఉంటే క్రౌడీగా ఉంటుందని అక్కడక్కడ పెట్టారు. ఇది అక్కడ కూరలు అవి పెట్టించుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి సాంబారు మజ్జిగ కావాల్సిన వాళ్ళు ఇక్కడ వడ్డించుకుంటున్నారు. అదిగోండి మజ్జిగలోకి అరటిపళ్ళు కూడా పెట్టారు పెరుగన్నంలోకి. మజ్జిగ ఎంత టేస్ట్గా ఉన్నాయో, సమ్మర్ కదా, అలా తాగే వాళ్ళకి గ్లాసులో కూడా పోసి ఇస్తున్నారు. చిక్కగా బాగున్నాయి అన్నమాట, మంచి రుచిగా. మంచినీళ్ళు కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారు. సిస్టమేటిక్గా జరిగిపోతున్నాయి అన్నీ. ఇదిగోండి ఇంకా బాబాని దర్శించుకొని వాళ్ళు వచ్చి దర్శనం చేసుకొని భోజనానికి వస్తున్నారు. Thank you friends. నా వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. బాబా వారి కృప మీ అందరిపై ఉండాలని నేను కోరుకుంటున్నాను.